దర్శనం అయిపోయిందా?
చూసినావా నువ్వు వచ్చినప్పుడు ఏమన్నా?
మా బాధ్యత చెప్తున్నాం సార్, అట్లేమనుకోకండి. ఇదిగా పబ్లిక్ సర్వీస్.
ఈ మనోడు ఫోటోలు తీస్తున్నాడు, మనోడు తెలియదు, అందుకే చెప్పింది. నేనే చెప్తున్నా, మనకు తెలియదు. ఏమైందమ్మా? ఏమైంది?
అరవింద్.
అయింది చేద్దాం.
భయపడకేం కాదు, దేవుడి దయ వల్ల మంచిగా ఉన్నది.
ఫ్రాక్చర్ ఉంది.
సరే,
మరి టెస్ట్ చేయలేదు.
ఏమన్నా ఎవరైనా సీరియస్ ఉన్నారా? అంటే అందరైతే సేఫే కదా?
సీరియస్ అంటే ఏం లేదు, ఓన్లీ ఫ్రాక్చర్స్ ఉన్నాయి.
చిన్న చిన్న ఇంజురీస్ ఫ్రాక్చర్స్ తప్ప
ఫ్రాక్చర్స్ ఇంజరీస్ అంతే, ఇంకేం లేదు.
అంతే, ఇబ్బంది అయితే అంటే మొత్తం సీరియస్ విషయాలు అయితే ఏం లేవు.
సీరియస్ అయితే ఏం లేదు, Just fractures, operations.
ఓకే. ఇప్పుడు ఫ్రాక్చర్స్ ఎంతమందికి అయింది? అమ్మాయికి ఒక్క
ఇద్దరు కదా.
చంద్రయ్య వాళ్ళు.
మొత్తం బొర్ర పడ్డది బండి.
ఏడి?
ఆ ట్రాలీ
ఆ.
అయ్యా బిరాకు అయిపోయింది,
బ్రేక్ తగ్గిపోయింది.
ఎంతమంది?
ఆగలేదు బండి మీదికి.
11 మంది, 11 మంది సార్.
ఆ? మళ్ళీ అందరు ఎటు పోయారు?
దేవుని కాడికి వెళ్ళి కొండగట్టుకి పోయి
ఏ ఊరు?
మేదరపేట.
మేదరపేట దండపల్లి దగ్గర. అది అక్కడనే ఇక మొత్తం దిగిరు, మొక్కులు పెట్టుకున్నారు. కిందికి దిగంగానే బ్రేకులు ఫెయిల్ అయ్యి కదా బొర్ర పడ్డది బండి.
ఆటోనా?
అటు ట్రాలీ ట్రాలీ
ఎంతమంది? ఒకటే గ్రామానికి చెందిన వాళ్ళ?
ఒక్క దాంట్లోనే ఆటోలోనే ట్రాలీ అందరు ఉన్నారు లోపలనే. కథం బొర్ర పడ్డది అందరు 11 మంది.
మంచిగా మళ్ళీ ఒకసారి.
దండ అది kondagattu మీద పోయి మొక్కులు అయినాయి. మొక్కులు చేసుకొని కిందికి రాగా బ్రేక్ ఫెయిల్ అయింది. కథం బొర్ర పడ్డదంటే అందరికీ ఇట్లా అయ్యారు 11 మంది. దండపల్లి మేదరపేట మండలం. 11 మంది. ఒక్కరు దెబ్బలు అన్నట్టు అందరికి తగిలినాయి.
ఇద్దరు ఉన్నారు. ఒక బాబు 15 సంవత్సరాల దాకా ఉంటాడు, ఆయనకు చేతి తిరిగింది. ఆడల్లో నలుగురు ఉన్నారు అంతే, 9 మంది 10 మంది దాకా అవుతారు. పడ్డాక పోయినాం మేము. బ్రేకులు ఆగలేరు, స్పీడ్లు వచ్చిళ్ళు, మరి బ్రేకులు ఆగలేదు అన్నారు.
ఎప్పుడు పడ్డది? హ్మ్.
పడ్డాక పోయి చూసినాం మేము. ఒక బాబుకు చేతి తిరిగింది, ఒక ఆమెకి ఇక్కడ ఈపులో తగిలింది, తనకు తల వలిగింది. చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి కానీ పిల్లగానికైతే చేతి తిరిగింది. అంబులెన్స్ ఫోన్ చేసిన తీసుకుపోయిల్లు అంతే.
ఎంతమంది ఉంటారమ్మా?
వాళ్ళ 8, 9 మంది దాకా ఉన్నారు.
హ్మ్.
ఎంతమంది?
మేదరపేట kondagattu పోయినా మంచిగా. ఇలా ఒక పొద్దు మాకు శనివారం. నిన్న వచ్చిన దర్శనం చేసుకుని ఇలా పొద్దున మంచి కొండలో మునిగి తానం చేసాం. తానం చేసి బండి ఎక్కి నువ్వు అని చెప్పి గుట్ట దిగి పక్షులు వేసుకొని తిందామని గుట్ట దిగుతున్నాం. దిగాక వాడిని అనుకో తిందాం అనుకున్నాను. బాబాయ్ చూసి బిడ్డ ఇక్కడ అంత అంత గజలు బిజలు ఆలు ఆడుకుంటున్నారు అత్తరు మనం తినమాట కిందికి పోదాం బిడ్డ అంటే సరే బాబాయ్ పోదాం బాగా అని చెప్పి కింది దిగాం. కింది దిగాకంటే సెంటర్కి వచ్చినాము. పెద్ద ఫస్ట్ గేట్ ఉంది కదా, ఆ గేట్ దిగి కొద్ది కిందకి వచ్చినాక మొత్తం ఏకదం సడన్కి బాగా ఉరుకుతుంది బండి. కింద ఉరుకుతుంది బ్రేక్ కాలు పెట్టింది. కాలు కానీ బ్రేక్ ఆగుతలేదు. మళ్ళీ వచ్చినా కానీ బ్రేక్ దిగింది.
డ్రైవరా నువ్వు?
నువ్వే నడిపినావా?
డ్రైవర్ నేనే.
మీదే బండి, మీదే కుటుంబం అంతా.
నేను నడపట్టి 20 సంవత్సరాలు నాదే సొంతం ఫ్యామిలీ అంతా.
ఘాట్ రోడ్లో అయిందా? ఘాట్ రోడా ఇది?
ఘాట్ రోడా?
ఘాట్ రోడే, సిమెంట్ రోడే. ఇక బండి ఆగులేదు. ఖర్చు పట్టారు, ఖర్చు అది అయిపోయింది. రెండు అయిపోయింది. రెండు అయిపోయింది. అతని చేతిలో ఆరని ముందర కార్లో ఒక 7-8 మంది ఉన్నారు. వాళ్ళు ముందర పోదాం తప్పిపోతే మరి వాళ్ళకు గుర్తే వాళ్ళు చేస్తారు, మేము చచ్చిన కాక వాళ్ళు చేస్తారు అని చెప్పి ముందర ఇట్లా గేట్ అది పట్టిర్రు మన
బార్గేట్.
బార్గెట్.
ఆ గేట్ కట్టిర్రు. ఇక అత్తే చేస్తాం మరి దునుకుర్రా దునుకుర్రా అంతా ఆడలే ఉన్నారు, ఏం దునుకురా దునుకరా అని చెప్పి ఆ పోయే దానికి ఎట్టారు కూడా బాడీ మూడు కొట్టు పట్టింది. కొట్టడం అందరికీ దెబ్బలన్నీ చేతికి నా కొడుకు నా భార్యకు అది అది చెప్పింది.
ఎంతమంది ఉన్నారు ఆటోలో?
11 మంది.
ఏ ఊరు నుంచి వస్తారు?
మేదరిపేట లక్ష్మీపేట దగ్గర, లక్ష్మీపేట తాలూకా, దండపల్లి మండలం, మేదరిపేట గ్రామం.
దర్శనం.
దండపల్లి మండలం మేదారిపేట. kondagattu పోయినా మంచిగా ఇలా ఒక పొద్దు మాకు శనివారం. నిన్న వచ్చిన దర్శనం చేసుకుని పొద్దున మంచిగా కొండల మునిగి తానం చేసినాం. తానం చేసి బండి ఎక్కి నువ్వు అని చెప్పి గుట్ట దిగి పక్షాలు అన్నం వేసుకొని తిందామని గుట్ట దిగుతున్నాం. దిగాక బాగానే అనుకో తిందాం అనుకున్నాను. మా బాబాయ్ చూసి బిడ్డ ఇక్కడ అంత అంత గజిరి బిజిరి ఆరు ఆడుకుంటున్నారు వస్తారు మనం తినమాట కింది పోదాం బిడ్డ అంటే సరే బాబాయ్ పోదాం బా అని చెప్పి కింది దిగినాం. కింది దిగాకంటే సెంటర్కి వచ్చిన పెద్ద ఫస్ట్ గేట్ ఉంది కదా, ఆ గేట్ దిగి కొద్దిగా కిందకి వచ్చినాక మొత్తం ఏకదం సడప్కి బాగా ఉరుకుతుంది బండి. కింద ఉరుకుతుంది బ్రేక్ కాలు పెట్టింది. కాలు లేకుండా బ్రేక్ ఆగుతలేదు. మళ్ళీ వచ్చినా కానీ బ్రేక్ అయిపోయింది.
డ్రైవరా నువ్వు?
ఘాట్ రోడా?
ఘాట్ రోడే, సిమెంట్ రోడే. ఇక బండి ఆగులేదు. ఖర్చు పెట్టారు, ఖర్చు అయిపోయింది. రెండు అయిపోయింది. రెండు అయిపోయింది. అతని చేతిలో ఆరని ముందర కార్లో ఒక 7-8 మంది ఉన్నారు. అంత ముందర పోదాం అంటే తప్పేపోతే మరి వాళ్ళ కుత్తే వాళ్ళు చేస్తారు, నేను చచ్చిన కాక వాళ్ళు చేస్తారు అని చెప్పి ముందర ఇట్లా గేట్ అది పట్టిర్రు మన
బార్గేట్.
మరి
ఆ గేట్ కట్టిర్రు. ఇక సత్తే చేస్తాం మరి, ఇక దునుకుర్రా దునుకుర్రా అంతా ఆడలే ఉన్నారు, ఏం దునుకుతారు అలాగే దునుకరా అని చెప్పి ఆ పోయే దానికి ఎట్టారు కూడా బాడీ 3 కొట్లు పట్టింది. కొట్టడం కూడా అందరికీ దెబ్బలు తగిలి చేతికి నా కొడుకు నా భార్యకు అది అది తప్పింది.
ఎంతమంది ఉన్నారు auto లో?
11 మంది.
ఏ ఊరు నుంచి వస్తారు?
మేదరిపేట లక్ష్మీపేట దగ్గర, లక్ష్మీపేట తాలూకా, దండపల్లి మండలం, మేదరిపేట గ్రామం.
దర్శనం అయింది.
దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకుని దిగాను.